Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
జై యాదవ్, జై మాధవ్. ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు మామనార్ సదరు ఉత్సవాలకు ముఖ్య అతిథిగా వచ్చేసిన మా పెద్దలు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి మరియు సదరు ఉత్సవం జిల్లా అధ్యక్షుడు శాంతన్న యాదవ్ గారికి, హైదరాబాద్ నుంచి వచ్చిన అశోక్ అన్న సీనియర్ బీజేపీ నాయకుడు, ఆయన కూడా స్వాగతం తెలియజేస్తూ వేదికను అలంకరించిన పార్టీ పెద్దలకు, యాదవ్ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మీ ముందలో నిలబడి మాట్లాడుతున్నా అంటే అది ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి చలువు, దయ అన్నీ చెప్తున్నాం. ఎందుకంటే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి యాదవులు అంటే ఎంత ప్రేమ అంటే అంత ప్రేమ కనుక మనం అందరం కూడా యాదవ్ సోదరులందరూ కూడా మనం ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు అనే మంచి చెట్టు కింద ఉన్నాం. ఆ నీడలో ఉండి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి జీవితాంతం నేను మాత్రం రుణపడి ఉంటా. ఎందుకంటే ఎంతో పెద్దలు అందరూ కూడా మా పార్టీలో కూడా దేవరకద్ర ఎమ్మెల్యే నా క్లాస్మేటు జిఎంఆర్ గారు, అనిరుద్ రెడ్డి గారు అందరూ కూడా నాకు పార్టీకి ముప్పై ఏళ్ళ నుంచి పనిచేసినా కనుక నాకు పదవి కట్టబెట్టినందుకు కూడా వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు దీంట్లో స్పెషల్గా మా సిరాజ్ ఖాద్రి, మా డిసి జనరల్ సెక్రటరీ నా వెన్నంటే ఉండి ఈ పదవి వచ్చే వరకు కూడా నాకు వెన్నంటే ఉండి నాకు సపోర్ట్ చేసినందుకు కూడా ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, యాదవ్ సోదరులందరూ కూడా మనమందరం ఐకమత్యంగా ఉన్నాం. అందరూ కూడా మనం ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం పనిచేద్దాం. మన మంచి మంచి వ్యక్తి, అతన్ని మనం కాపాడుకోవాలి, ఆయన కూడా మనల్ని కాపాడుకుంటాడు. కనుక మనం అందరం కూడా దయచేసి ఈరోజు సదరు ఉత్సవానికి వచ్చేసిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసి, అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందు ముగిస్తున్నాను.